హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా నేనైతే చాలా చాలా బాగున్నాను. ప్రజెంట్ నేను వచ్చేసి మా అత్త ఊర్లో ఉన్నాను. అయితే నేను వేసిన మొక్క ఎంత అందంగా పెరిగిందో అంటే ఎంత ఎంత పెద్దది అయిపోయిందంటే, పల్లెటూరులో ఏంటంటే మట్టి సారవంతమో తెలియదండి, మట్టి బలమో తెలియదు, మొక్కలు అనేవి చాలా పెద్దవవుతాయండి. సింగిల్ మొక్క అంటే తులసి మొక్క, లక్ష్మీ తులసి అండి ఇది. చూడండి ఎంత పెద్దది అయిపోయిందో, సింగిల్ మొక్క ఎంత గుబురుగా పెరిగింది అంటే నేనే నమ్మలేకపోయాను. అంటే నీ నేను వేసిన మొక్క ఎంత పెద్దది అయిపోయిందా అన్నట్టు నాకు నాకు ఆ ఫీల్ వచ్చేసి ఎంత హ్యాపీ అనిపించిందో చూడండి. ఒకే చెట్టు ఎంత అంటే బాగా గుబురుగా పెరిగింది. ఇంత గుబురుగా ఎలా పెరిగిందిరా బాబు. ఏదైనా పల్లెటూరు మట్టి సారవంతం అండి. అంటే మేము కిందనైతే వేసాం, మా ఇంటి పక్కన కొత్త ఖాళీ స్థలం అనేది ఉందండి. కిందనైతే చాలా మొక్కలు ఉంటాయి. ఆ మొక్కల్లో అయితే నేను వేసాను, చిన్న మొక్క అనేది వేసాను. ఆ మొక్క అనేది ఇప్పుడు ఎంత పెద్దది అయిపోయిందంటే అబ్బా, నాకైతే ఎంత హ్యాపీ అనిపించిందండి. అంటే ఒక మొక్కని వేసి అది ఎదుగుతూ ఉంటే దాని ఆనందం చూస్తూ ఉంటే మనకి ఎంతో అంటే పెరుగుతుంటే ఆ మొక్క మనకి ఎంతో ఆనందంగా ఉంటుందండి. అయితే ఇది మొక్కలు లవర్స్కి అయితే బాగా తెలుస్తుంది, నాకైతే తెలిసి. ఇది వచ్చేసి విష్ణు తులసి అండి. అంటే ఇది విష్ణు తులసి, లక్ష్మీ తులసి రెండు కూడా మనకి ఈ మధ్య వర్షాలు పడ్డాయి కదా, వర్షాలు పడటం వల్ల ఏంటంటే గాలికి బాగా వంగిపోయిందండి. ఇది కూడా సేమ్ వచ్చేసి అంతే పొడుగుందండి. మన అంటే మన కింద అంటే భూమిలో వేసే మొక్కలు చాలా పెద్దవి అవుతాయండి. కుండీలో వేసే కొంతమంది మొక్కలకైతే పెద్దగా పెరగవు, అంటే నిద్రపోతూ ఉంటాయి తులసమ్మలు. అంటే మనం ఏంటంటే తులసమ్మను పూజిస్తాం కాబట్టి కుండీలో ఉండాలండి. అంటే మనం మనం వేసే మొక్క అనేది దేవుడికి పూజిస్తాం కాబట్టి నేల మీద కాకుండా కుండీలో ఉంటే మంచిదండి. అయితే ఈ మొక్కలు ఇలా పెరగడానికి నేనేం చేశాను అంటే ఆవు పేడ గెత్తమండి. అంటే ఆవు పేడ తెచ్చి నేను పిడకలు అయితే పెట్టానండి. ఆవు పేడ తెచ్చి పిడకలు అంటే మొక్కను వేసేటప్పుడు ఆ పని అయితే చేశానండి. అంటే చుట్టూ రాయిలు అంటే రాళ్ళు పెట్టేసి ఆ మధ్యలో అయితే నేను మొక్క వేశానండి. అయితే ముందు ఆవు పేడ తెచ్చేసి దాన్ని పిడకలలాగా చేసేసి చేసిన తర్వాత అవి బాగా ఎండనిచ్చి దాన్ని మనం ఏంటంటే మెత్తగా చెదగొట్టానండి. అంటే కొట్టాక దాన్ని ఆ గెత్తం అనేది మొక్కలకు మనం వేసామంటే మొక్క ఈజీగా గుబురుగా పెరుగుతుందండి. ఈ టిప్ కనుక మీరు పాటించారు అనుకోండి, తులసి మొక్క చాలా గుబురుగా పెరుగుతుంది. నేను పాటించింది ఇదేనండి. ఎందుకంటే అంటే మన కుండీలో వేసిన మొక్క నిద్రపోయినా మన పెరట్లో ఉంటుంది కదా అని నేను ఈ విధంగా అయితే వేశాను. నాకు మొక్కలు పిచ్చండి, బాగా మొక్కలు అయితే వెయ్య వెయ్యాలని చాలా చాలా పిచ్చి. మీరు చూసారు అనుకుంటే నా ఛానల్లో మొక్కల వీడియోస్ చాలా చాలా ఉంటాయి, ఒక్కసారి చూడండి. ఫుల్ వీడియో మన ఛానల్లో పెడుతున్నాను. Subscribe my channel. Thank you friends.